ఇప్పుడు మన మహిళా దినోత్సవం ఎందుకు ఏర్పడింది, ఎలా ఏర్పడింది అనేది మొత్తం విషయాలు మీకు అర్థమయ్యేటట్టు పద్మా గారు చెప్పారు. మనం ఇన్ని పోరాటాలు చేసినా, ఇంతకాలం నుంచి ఇన్ని సంవత్సరాల నుంచి పోరాడుతున్నా కూడా మహిళలపై ఇంకా ఏం జరుగుతున్నాయి? ఎవరికన్నా ఐడియా ఉందా? మనపై అత్యాచారాలు ఆగుతున్నాయా? ఆగట్లే. గృహహింస ఆగుతుందా? ఆగట్లే. ఇవాళ ప్రతి చోట కూడా రోజు పేపర్లో ఎక్కడో ఒక్కడ ఒక వార్త వస్తుంది. ఒక చిన్నమ్మాయి మీదన, 60 సంవత్సరాల ఆవిడ మీదన, యువతి మీదన ఎక్కడో ఒక్కడ ఇవి జరుగుతూనే ఉన్నాయి. మొన్న మొన్న ఎవరో ఒకళ్ళు ఏదో చోట నుంచి అక్కడి నుంచి యాత్ర జరుపుకుంటూ ఆ దేశం నుంచి ఈ దేశం వాళ్ళు వస్తూ ఉన్నారు భార్యాభర్తలు. అవసరం వస్తే మనం పోరాటం కూడా చేయాలని మీ అందరికీ కోరుకుంటూ పద్మ గారికి ధన్యవాదాలు.
ఈ బజారు దీనికి పూనుకొని ప్రతి ఒక్కరు కూడా మీరు ఇక్కడ ఏర్పాటు చేసిన మహిళలందరికీ కూడా నాకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మహిళా దినోత్సవం సందర్భంగా. అలాగే బేగమక్క ఇక్కడ ఈ వార్డులో మీరు అందరూ కూడా ఈ బజారు మహిళలు మొత్తం కూడా ఏర్పాటు చేసుకొని ఎంతో సంతోషంగా హ్యాపీగా ఉన్నారు. ఇదివరకు కూడా నేను పిలిచారు, నేను వచ్చాను. అప్పుడు కూడా ఇప్పుడు కూడా మహిళలందరూ కూడా ముందంజగా ఉండటానికి, సంతోషంగా హ్యాపీగా నడవడానికి ప్రతి ఒక్క దాంట్లో కూడా మనం ఆ మహిళలు అన్నది నిరూపించుకోవడానికి కూడా మనకి అవకాశం ఇవ్వడానికి పురుషులు కూడా మనకి దానికి ఎన్నంటే మనం పంపిస్తున్నారు బయటికి. అలాగే మన పిల్లల్ని కూడా మనం తీర్చిదిద్దుకోవడానికి మహిళా దినోత్సవం సందర్భంగా మన పిల్లలకి మంచి చెడులు నేర్పుకోవడానికి కూడా మనకి కూడా ఒక అవకాశం వస్తుంది. ఇంట్లో ఉన్న దానికైనా బయటికి వెళ్ళిన దానికి కూడా చాలా తేడా ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ పిలిచిన ఈ వార్డులో ఈ బేగమక్క దీన్ని ఏర్పాటు చేసుకొని మీ మహిళలందరూ కూడా ఈ వార్డులో నా వార్డులో ఉండటం నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఉన్నాయి. కానీ వాళ్ళు ఒకటే దేశం ఉండాలి, ఒకటే మతం ఉండాలి, ఒకటే పూజ ఆరాధ్య ఉండాలని చెప్పేసి మన ముందుకు వస్తూ ఉంది. ఇది ఒక భయంకరమైనటువంటి చీకటి రోజులు మనకు రాబోతా ఉన్నాయి. మనం రేపటి రోజున ఇట్లా కూర్చొని మాట్లాడుకునేటువంటి ఒక సోదర భావం కూడా మన మధ్యలో మిగలదు. హిందూ మతోన్మాదం పేరుతోటి సాప కింద నీరులా విస్తరిస్తూ ఉంది. ఎవరి దేవుడు వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి మతం వాళ్ళది, ఎవరి రాజకీయం ఇది. కానీ మతోన్మాదం ప్రమాదకరమైందని చెప్పేసి వాళ్ళ మహిళా సంఘం చెప్పదలుచుకుంది. దీన్ని మనం అందరం గమనించాలి. ఇవాళ మనం ఎంత ఇంత సంతోషంగా ఈ వాతావరణంలో ఒక ఉత్సవభరితమైనటువంటి ఆహ్లాదకర వాతావరణంలో మనం అందరం ఇవాళ హాయి బాయిగా కూర్చుంటున్నాం, మాట్లాడుకుంటున్నాం. ఒకళ్ళింట్లో ఒకళ్ళు ఫంక్షన్ అయిపోయినా మంచి అయినా చెడైనా అందరం ఆ భావనతో ఉంటున్నాం. ఈ భయంకరమైన రోజుల్లో నుంచి మనం బయటపడాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా ఆలోచించాలి. మహిళలంటే వాళ్ళకి ఇవాళ అన్ని హక్కులు ఉన్నాయి, స్వేచ్ఛ ఉంది, స్వతంత్రం ఉంది. కానీ అట్లా కాదు అని చెప్పేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇది ప్రమాదకరం అని చెప్పేసి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మిమ్మల్ని అందరినీ ఆలోచింపమని చెప్పేసి మా ఐద్వా కోరుతా ఉంది. ఇదే కాదు.